హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో కమ్మని రుచితో గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు జీడిపప్పులను కూడా వేసుకుని రెండు కలిపి దోరగా వేయించుకుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అదే కడాయిలో రెండు స్పూన్లు ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఆరు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు తెల్ల నువ్వులను కూడా వేసుకుని దోరగా వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిలో సన్నగా కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్కలు, పొట్టు తీసిన ఐదు వెల్లుల్లి రెమ్మలు, సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా పుదీనా కూడా వేసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్టు, పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ముద్దను పక్కన పెట్టుకోవాలి. గుర్తు వంకాయల్ని కట్ చేసుకుని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. చూపించిన విధంగా నాలుగు సగాలుగా గుర్తు వంకాయని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గుర్తు వంకాయలో మనం తయారు చేసుకున్న మసాలా ముద్దని పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో మసాలా ముద్దని పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు, సగానికి కట్ చేసుకున్న రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సగానికి కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఇందులో మసాలా పెట్టుకున్న గుత్తు వంకాయలను వేసుకోవాలి. గుత్తు వంకాయల్ని వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఈ గుత్తు వంకాయల్ని రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్న వంకాయల్లో మిగిలిన మసాలా పేస్ట్ని వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్యన ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే మసాలా పేస్టు అడుగంటుతుంది.
ఇలా ఐదు నిమిషాలు అయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక అంతా ఒకసారి కలుపుకుని ప్లేట్ పెట్టుకుని మధ్యన ఒక్కసారి కలుపుతూ మగ్గనివ్వాలి. ఈ వాటర్ అనేది బాగా దగ్గరికి రావాలి. ఆయిల్ పైకి తేలే వరకు పూర్తిగా ఉడకనివ్వాలి. ఇలా సగం ఉడుకుతున్నప్పుడు ఒకసారి ప్లేట్ తీసి అంతా కలుపుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అర స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఈ మసాలా గ్రేవీ అంతా బాగా దగ్గరికి వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక రెండు నిమిషాలు ప్లేట్ పెట్టుకొని మగ్గనివ్వాలి. చూసారు కదా, పైకి ఆయిల్ అనేది తేలింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కమ్మని రుచిగల గుత్తి వంకాయ కూర తయారైంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.